పొట్నూరు రత్నాజీ ప్రమాణ స్వీకారం. వివరాలకు వెళ్తే దాసరి కార్పొరేషన్ చైర్మన్గా గొల్లపూడి బీసీ సంక్షేమ శాఖ కార్యాలయంలో పదవి స్వీకారం. ముఖ్య అతిథిగా ఎస్కోట కో ఎమ్మెల్యే కోల లలిత కుమారి. శృంగవరపుకోట నియోజకవర్గం నుంచి భారీగా తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. శృంగవరపుకోట నియోజకవర్గంలో దశాబ్దాల కాలంగా తెలుగుదేశం పార్టీ క్రియాశీల కార్యకర్తగా, మాజీ సర్పంచ్గా, పార్టీ మండల నాయకుడిగా సేవలు అందిస్తూ వచ్చిన పొట్నూరు రత్నాజీ బుధవారం రాష్ట్ర దాసరి కార్పొరేషన్ చైర్మన్గా ఉండవల్లి బీసీ సంక్షేమ శాఖ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోల లలితకుమారి ఆధ్వర్యంలో B C corporation joint managing director G Uma Potnuru రత్నాజీతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి శృంగవరపుకోట నియోజకవర్గంలో ఐదు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Kola Balaji Appala Ramprasad, A M C chairman Chokkakula Mullinaidu, P S A chairman Kola Srinu, Chintalapalem sarpanch Makkina Sitaram Patrudu, Kothavalasa T D P మండల అధ్యక్షులు గొరపల్లి రాము, కొట్యాడ రమణమూర్తి, బొబ్బిలి అప్పారావు మాస్టరు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ దాసర సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చార్జ్ చార్జ్ తర్వాత పెడదురు కానీ దీని మీద పెట్టేస్తే ఛార్జ్ నేను
ప్యాడ్ ప్యాడ్ ఇవ్వండి, ప్యాడ్ ప్యాడ్ ఇవ్వండి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా కీ.
నేను ఒకసారి ఫోన్ చేస్తామా?
ముఖేష్ ఇచ్చిన వాళ్ళంతా వచ్చేసేయండి, అడ్డం రావద్దు. ముఖేష్ ఇచ్చేసి.
ఒకసారి కారు దగ్గరికి వెళ్తాం.